కళ్ల ముందు పేదల ఇళ్లు నేలమట్టం అవుతుంటే ఊరుకోబోమని ఎంపీ Etala Rajendar అన్నారు. రియల్టర్ల పేరుతో భూములు ఆక్రమిస్తే అంతు చూస్తామని హెచ్చరించారు. దీనిపై రాచకొండ పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు ఆయన చెప్పారు. కొల్లూరు, వట్టినాగులపల్లి ప్రాంతాల్లో భూములు కబ్జా అయ్యాయని, సీఎం రేవంత్ తమ్ముళ్లు భూములు పంచుకుంటున్నారని ఈటల ఆరోపించారు.
ఇట్లాంటి పెద్ద పెద్ద వెయ్యి ఎకరాలు, ఐదు వందల ఎకరాలు, పదివేల కోట్ల భూములు, ఇరవై వేల కోట్ల భూములు ఏవైతున్నాయో ఇవాళ కాళేశ్వరం మీద ఉండే డబ్బుల కంటే కూడా వందల రేట్లు ఎక్కువైన సంపద ఇది ఎవరికి తెలియదు. ఇలా ఇవన్నీ కూడా బాజాప్తా ముఖ్యమంత్రుల కార్యాలయాలలో ఇట్లాంటి వాటికి ప్రణాళికలు రూపొందించి చేస్తున్నారు అనేది గతంలో ఇవాళ మనకు అర్థమైపోయింది. ఇవాళ కూడా మళ్ళీ గదే నడుస్తుంది. ఇది మంచిది కాదు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. వాళ్ళకి ఏం గది పట్టిందో మీకు కూడా అదే గది పడుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ నేను ఇంకొక మాట కూడా అంటున్నా, వెంటనే గవర్నమెంట్ ఎక్కడెక్కడైతే పాత గ్రామ పంచాయతీ లేఅవుట్లు ఉన్నాయో అన్ని నో నోటీసులు ఇచ్చి వాటిని అన్నిటి కూడా అగ్రికల్చర్ ల్యాండ్స్ కింద దాన్ని రద్దు చేసి మళ్ళా వాళ్ళ ప్లాట్లు వాళ్లకు రెస్టోర్ చేయాలని చెప్పి కోరుతున్నా. కాదు కాబట్టి ఇవాళ అక్కడ ఆ ఆ కొర్రెమల గ్రామంలో రెండు వేల డెబ్బై ఆరులో almost seventy percent sixty seventy percent ఇప్పటికే ఎల్ఆర్ఎస్ కట్టి ఉన్నాయి. కాబట్టి వాళ్ళ జాగలల్లో వాళ్ళు ఇల్లు కట్టుకుంటే ఎవడైనా ఆపితే చీల్చి చెండాడుతూ నా కొడుక, గుర్తుపెట్టుకోండి. నేను ఒక హెచ్చరిక చేస్తా ఉన్నా, ఈ బౌన్సర్లు, ఈ గుండాలు, ఈ realestate వాళ్ళు ఇరవై వేలు యాభై వేలు నెలకి ఇవ్వగానే మీరు కనుక వచ్చి ప్రజల మీద దౌర్జన్యం చేస్తే మీ భర్తం భర్త నా కొడుకు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. పని చేసుకుంటే చేసుకో, ఇంకో పని చేసుకో, కానీ ఎవడు నువ్వు? నువ్వు దౌర్జన్యం చేసేవాడు ఎవడివి? పోలీసులు నిన్ను నిర్వహించకపోవచ్చు, పోలీసులు అండతోటి నువ్వు చేస్తుండొచ్చు, కానీ మేము చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము, గుర్తుపెట్టుకో. చీల్చి చెండాడతాం. మా మహిళల్ని అవమానపరిచే అధికారం నీకు ఎవడిచ్చిండ్రా?